శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లల పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా సరే 100% పరిష్కారం చూపించబడును. మీరు ఫోన్ చేయవలసిన ఫోన్ నెంబర్ 9100885095.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ నెల వస్తున్నటువంటి శక్తివంతమైనటువంటి పౌర్ణమి ఈ నెల 19వ తేదీన రాబోతుంది. ఈ యొక్క పౌర్ణమిలోపు సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ తప్పు చేసినట్లయితే మీరు ఇక జీవితం నరకమవుతుంది. అంతేకాదు భరించలేనటువంటి నరకంలోకి వెళ్ళేటువంటి అవకాశాలున్నాయి. ఖచ్చితంగా ఈ తప్పు చేయకూడదని చెప్పుకోవచ్చు. ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. అటువంటి ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అసలు ఏంటా తప్పు? ఈ యొక్క సింహరాశి వారు ఎటువంటి ఇబ్బందులకు గురవుతారు? ఆ తప్పు చేయడం వల్ల కలిగేటువంటి నష్టాలేంటి? దాన్ని చేయకుండా ఉండాలంటే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క సింహరాశి వారు రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి వారి గురించి ఎంత చెప్తే అంత తక్కువ, అంతటి అదృష్టాన్ని కలిగి ఉంటారు. కానీ గత కొన్ని నెలలుగా వీరి యొక్క ఆర్థిక స్థితిగతులు కానీ లేదా మానసిక స్థితి కానీ అసలు ఏమాత్రం బాగోలేదు. చేపట్టినటువంటి ప్రతి పనిలో కూడా అపజయం, ఇక నిరాశ చెంది ఉన్నారు. అటువంటి ఈ యొక్క రాశి వారికి అదృష్టం కలిగేటువంటి ఒక విషయం ముందుకు రాబోతుంది. అది ఎంతటి అదృష్టాన్ని కలిగించబోతుంది అంటే మీరు చేపట్టబోయేటువంటి ప్రతి విషయంలో కూడా అనుకూలమైన ఫలితాలు ఉండడమే కాదు, అదృష్టాన్ని కూడా తీసుకోవచ్చు అంటే అవకాశాలున్నాయి. అయితే మీరు చేయకూడదందల్లా ఒక తప్పు మాత్రమే. ఆ తప్పేంటో ఇప్పుడు తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ యొక్క గోచార ఫలితం ఆధారంగా సింహరాశి వారికి వచ్చేటువంటి కొన్ని రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ యొక్క పౌర్ణమిలోపు వీరికి జరగబోయేటువంటి సంఘటనలు, జీవితంలో జరగబోయేటువంటి కొన్ని విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారు రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి వారు ఎంతో ధైర్య సాహసం చేయగల సత్తా కలిగిన వారు. అయితే కొన్నిసార్లు వీరిని కొంతమంది నమ్మించి దెబ్బతీసేటువంటి అవకాశాలున్నాయి. అంతేకాదు వీరిని ధైర్యంగా ముందు నుంచి ఎదుర్కోవాలంటే చాలా కష్టం. కాబట్టి చాలామంది వీరిని ఇంకా దమ్ముగా దెబ్బతీయాలనే ఆలోచనలో ఉంటూ ఉంటారు. ఒకానొక సమయంలో వీరిని ప్రేమించినట్టు లేదా వీరికి దగ్గరైనట్టు సొంత కుటుంబ సభ్యుల్లాగా లేదా నమ్మించి వీరిని ఒక్కసారిగా వెన్నుపోటు పొడిచి ఇక మోసం చేసేటువంటి అవకాశాలున్నాయి. అటువంటి మోసాన్ని కానీ అటువంటి విషయాన్ని కానీ ఈ రాశి వారు అసలు తట్టుకోలేరు. అయితే దీని కారణంగా మీ యొక్క భార్యాభర్తలు కానీ లేదా కుటుంబ సభ్యులు కానీ చిన్న చిన్న వివాదాల కారణంగా దూరంగా ఉండేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. ఇటువంటి తప్పులు అస్సలు చేయకూడదు. ముఖ్యంగా మీ దగ్గరలో ఉన్నారనో లేకపోతే తెలిసిన వ్యక్తినో మీకు లేనిపోని ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశం ఉన్నా వేరే దగ్గర అప్పు తీసుకుని మరి వారికి డబ్బులు ఇచ్చేటువంటి ప్రయత్నాలు అస్సలు చేయకూడదు.
మీ యొక్క వ్యాపారాన్ని లేదా దేనిలో పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి 2 సార్లు వేరే వ్యక్తుల యొక్క సలహాలు సూచనలు తీసుకోండి. అంతేకాదు మీ యొక్క భార్య లేదా కుటుంబ సభ్యులు, మీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, వారి యొక్క సలహాలు తీసుకోవడం మాత్రం మంచిది. అలాగే కొంతమంది తెలియని వ్యక్తులు, అపరిచితుల వ్యక్తుల పరిచయం వల్ల డబ్బులు ఆశ చూపించి మిమ్మల్ని అందులో పెట్టుబడి పెట్టండి, ఇందులో పెట్టుబడి పెట్టండి అనేటువంటి విషయాల్లో కూడా మిమ్మల్ని కొంతవరకు టెంప్ట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అటువంటి విషయాల్లో కొంచెం దూరంగా ఉన్నట్లయితే ఆర్థిక పరంగా అలాగే మానసికంగా కూడా మీరు ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి అవకాశాలున్నాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ రాశి వారు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ పలు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో simha rasi వారికి త్వరలో మీరు చేసుకునేటువంటి ఒక తప్పు మిమ్మల్ని ఒక్కసారిగా నరకంలోకి తీసుకెళ్లేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఆ తప్పేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మీరు అనారోగ్య సమస్యల్లో అస్సలు కూడా ఇక నెగ్లెక్ట్ చేసేందుకు ఇక ఇబ్బంది పడొద్దు. ఇక దీనివల్ల మీరు తీరని నష్టంతో పాటు ఎక్కడా లేని ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకునేటువంటి అవకాశాలున్నాయి. అంతేకాదు ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. లేదా మీకు తెలియని వ్యాపారాల్లో కానీ లేదా ఇన్వెస్టర్లో కానీ ఇన్వెస్ట్ చేయడం కానీ ఇక చేసినట్లయితే మీరు తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. ఈ రాశి వారికి సంబంధించినటువంటి విషయాల్లో ఇక ముఖ్యంగా ఓ స్త్రీ యొక్క పరిచయం మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్ళి ఒక్కసారిగా నడి సముద్రంలో వదిలేసినట్టు ఇక వదిలేసేటువంటి అవకాశాలున్నాయి. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టంతో పాటు ఎక్కడా లేని ఇక ఆర్థిక నష్టాన్ని అలాగే మానసిక క్షోభను అనుభవించేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండబోతున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ పలు నిర్ణయాలు తీసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అంతేకాదు ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు అంటే ఆ స్త్రీ వల్ల మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మీ యొక్క భార్యాభర్తల మధ్య విడాకులు కానీ దూరం అయ్యేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా లేకపోతే కాబట్టి ఎట్టి పరిస్థితులను ఎటువంటి తప్పులు చేయకుండా ఈ యొక్క రాశి వారు ఇక పలు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితాలను అందుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ simha rasi వారు ఎట్టి పరిస్థితుల్లోనూ మరికొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు బయటకు వెళ్ళేటప్పుడు ద్విచక్ర వాహనాన్ని దూర ప్రయాణాలకు కానీ లేదా ఆకస్మిక ప్రయాణాలకు ఇక వాడడాన్ని కొంతవరకు పక్కన పెట్టండి. దీనివల్ల తీరని నష్టంతో పాటు మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా రోడ్డును పడేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండవచ్చు. అంతేకాదు ఈ రాశి వారికి సంబంధించినటువంటి సోదరి సోదరుమణులతో ఆస్తి తగాదాలు, చిన్న చిన్న వివాదాలు తొందరలోనే సమసిపోయేటువంటి అవకాశాలున్నాయి. ఎవరైతే మీ యొక్క ఆస్తి గొడవలు, ఇక కుటుంబ సభ్యుల గొడవలు ఏవైతే న్యాయపరమైనటువంటి చిక్కుల్లో ఉన్నాయో వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంతేకాదు ఈ యొక్క simha rasi వారు మర్చిపోకుండా ఆ లక్ష్మీ సహస్రనామాన్ని అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క శ్రీ సూక్తాన్ని పొద్దున సాయంత్రం పఠించడం ద్వారా శుభ ఫలితాలను పొందుకోవచ్చు.
అంతటి అదృష్టాన్ని పొందుకోవాలంటే, ఆ లక్ష్మీదేవి కటాక్షం మీరు పొందుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క శ్రావణ మాసంలో పౌర్ణమి తర్వాత కానీ ముందు కానీ వచ్చేటువంటి ప్రతి శుక్రవారం పూట మీరు ఇంట్లో ఉండేటువంటి ఉప్పు దీపాన్ని పెట్టడం వల్ల శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే మీరు లేనిపోయిన పెట్టుబడులు పెట్టడం వల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూరేటువంటి అవకాశం, మీతో పాటు మీ కుటుంబ సభ్యుల్ని కూడా రోడ్డును కీట్ చేసేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండకపోతే మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా నష్టపోయేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అయితే వ్యాపార సంబంధమైనటువంటి విషయాలను కానీ, మీ యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, అంతర్గత విషయాలను కానీ ఎవరితో కూడా చర్చించేందుకు సుముఖంగా ఉండకండి. దీనివల్ల వారు మీకు శత్రువులుగా మారడమే కాదు, ఇక వేరే వ్యక్తులకు మీ యొక్క ఇంటర్నల్ అంటే మీ యొక్క సీక్రెట్ విషయాలు, అంతర్గత విషయాలు వేరే వ్యక్తులతో చర్చించేటువంటి ప్రమాదం కూడా లేకపోలేదు. మీకు ఈ యొక్క శ్రావణ మాసంలో ఆకస్మిక ప్రయాణాలు కలిసి వచ్చేటువంటి అవకాశం, మీ యొక్క వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఉండేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఎవరైతే ఉద్యోగపరంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో ఇక వారికి సెప్టెంబర్ చివరి వారం నుంచి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. కేవలం మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆ వ్యక్తుల్ని జాగ్రత్తగా నమ్మి మీరు ఖచ్చితంగా పెట్టుబడులు వేస్తే డబ్బులు వస్తాయి. అలాగే మీకు అవగాహన ఉన్నటువంటి వ్యాపారం ఉంటేనే దాంట్లో డబ్బులు పెట్టేందుకు ప్రయత్నాలు చేయండి. లేకపోతే తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూరేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం. అయితే ఈ యొక్క సింహరాశి వారికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ అదృష్ట సంఖ్యను మీ యొక్క అవకాశం ఉన్నప్పుడు ఉపయోగించుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుకోవచ్చు.